మిత్రులారా, దేశంలో ఎలాంటి ప్రభుత్వం ఉందంటే అది గత 10 సంవత్సరాలలో భారతదేశం అంతకు ముందుతో పోలిస్తే ఎన్నో రెట్లు బలోపేతమయ్యింది. నా మాటతో మీరు ఏకీభవిస్తారా? ఏకీభవిస్తారా? పూర్తిగా ఏకీభవిస్తారా? ఎప్పుడైతే దేశంలో బలహీన మరియు అస్థిర ప్రభుత్వం ఉన్నా ఆ సమయంలో శత్రువులు అంతా తమకనుకూలంగా మార్చుకున్నారు. మిత్రులారా, మీరు వినండి. బలహీనమైన అస్థిరమైన ప్రభుత్వాలు ఉన్నప్పుడు భారతదేశంలో తీవ్రవాదం అడుగుపెట్టింది. ఈరోజు భారత్లో బలమైన Modi ప్రభుత్వం ఉంది. అందుకే తీవ్రవాదులెవరైతే ఉన్నారో వారి ఇళ్లలో చొరబడి చంపుతున్నాం. ఈరోజు భారత్లో బలమైన ప్రభుత్వం ఉంది కాబట్టే భారత త్రివర్ణ పతాకం యుద్ధరంగంలో కూడా రక్షణకు గ్యారంటీగా మారింది. ఈ బీజేపీ బలమైన ప్రభుత్వం ఏదైతుందో 7 దశాబ్దాల తరువాత జమ్మూ కశ్మీర్ నుంచి ఆర్టికల్ 370 అంతం చేసే సాహసం చేసింది. ఈ బీజేపీ బలమైన ప్రభుత్వమే మిత్రులారా ట్రిపుల్ తలాక్కు వ్యతిరేకంగా చట్టం కూడా చేసింది. ఈ బీజేపీ బలమైన ప్రభుత్వమే మహిళా సోదరీమణులకు లోక్సభ, విధానసభలో రిజర్వేషన్లు కల్పించింది. ఈ బీజేపీ బలమైన ప్రభుత్వమే మిత్రులారా సామాన్యులకు, పేదలకు కూడా 10% రిజర్వేషన్లు కల్పించింది.